పిసిసి అధ్యక్ష బాధ్య అధ్యక్ష పదవి స్వీకారం సందర్భంగా ఆమె మాట్లాడిన భాష కానీ చేసిన హడావుడి కానీ ఇవన్నీ చూశాక ఆమె కుటుంబానికి వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితులు కానీ అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా పేటెంట్ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ అలాగే ఆ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తనయుడుగానే కాకుండా ఆయన రాజకీయ వారసుడుగా కూడా తన నిరంతరం వ్యక్తిగతంగా శ్రమించడం ప్రజల్లో మమేకం కావడం ఆ ఆశయాలు కట్టుబడడం నిబద్ధతతో పనిచేయడం ఆ రకంగా ప్రజలు ముఖ్యంగా పేదలు దళితులు మైనారిటీలు ఎస్టీలు వెనుకబడ్డ వర్గాలు మొత్తంగా సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం హక్కును చేర్చుకున్న నాయకుడుగా ఆయనతో పాటు అడుగులు వేస్తున్న కార్యకర్తలే మేము అందరం బాధపడ్డాం ఒక రకంగా జాలి కలుగుతుంది ఎందుకంటే ఆ హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడినట్టు నుంచి రావడం నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయోగం చేయడం ఆ తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ ప్రత్యక్షం అవడం అక్కడ ఉన్నవాళ్ళు ఎక్సెప్ట్ కేబీపీ గారు తప్ప ఆమె ఒక వ్యక్తిగతంగా సన్నిహితంగా తెలిసిన వాళ్ళు లేరు రఘువీరాడి గారు కొంత ఏమైనా పరిచయం ఉంటే ఉంటారండి వాళ్ళ నాన్నతో అప్పట్లో ఆ క్యాబినెట్లో ఉన్నారు సన్నిహితంగా ఉండేవాళ్ళు మిగిలిన ఎవరు ఆమెకు ఎవరో తెలియదు కొన్ని కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా పూర్తి తెలుసా అంటే తెలిసిందంతా తన కుటుంబాన్ని ఎంతగా హెరాస్ చేసింది ఆ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు కుటుంబానికి ఎట్లా అన్యాయం ద్రోహం చేసింది ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే రెండుసార్లు ఆ పార్టీ కేంద్రంలో అధికారం రావడానికి ఆయన చేసిన కృషి ప్రధాన కారణమని అప్పటి ప్రధాని కూడా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన రాజశేఖర రెడ్డి గారు కుటుంబానికి ఆయన మరణానంతరం తర్వాత జరిగిన పరిణామాలు నేను లోతు పోదలసిన ఎందుకంటే అందరికీ తెలుసు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్